సుహాస్ బొబ్బట్లు అంటావా?
ఎక్కడికి తల్లి కొడుకులు షాపింగ్ చేసి వస్తున్నారు?
కొట్టు పోయేస్తున్నాం బావా,
ఒకటిగా దేనికి?
బొబ్బట్లు చేసుకుని తిందామని.
బాక్షాలా? అసలు ఫస్ట్ టైం రాజు నువ్వు బాక్షాలు చేయడం.
అందుకని బాబు కోసం చేస్తున్నా నేతి బొబ్బట్లు.
బొబ్బట్లు ఎప్పుడు చేయలేదు కదా?
ఎప్పుడు చేయాలి ఫస్ట్
బాక్షాలు బొబ్బట్లు ఇవన్నీ ఒకటే కదా?
ఒకటే.
కొంతమంది పూలు కూడా అంటారు అనుకుంటా దీన్ని తెలంగాణలో.
ఏంటిది
ఏదో పూలు ఏదన్నా ఇంతాక యూట్యూబ్లో విన్నాలే.
గులాబ్ పూల
సరేలే.
నేతి బొబ్బట్లు అయితే చేయబోతున్నా సుహాస్ కోసం.
నేతి బొబ్బట్లా? అబ్బో, సరుకులు తెచ్చుకున్నావా?
సోఫీ మమ్మీ అంటా ఉన్నాడు. ఇది వచ్చేసి మైదా పిండి, గోధుమ పిండితో అయినా చేయొచ్చు. ఫస్ట్ టైంగా చేస్తున్నాను కదా, మైదాతోనే చేద్దాం. ఇది వచ్చేసి బెల్లం, పచ్చనిపప్పు, కందిపప్పుతోనే చేసుకోవచ్చు. నేనైతే పచ్చని టేస్ట్ అయితే బాగుంటుంది అందుకని.
పచ్చని పప్పు ఎందుకు చేయాలి మరి? బెల్లం ఎన్ని రోజులు తెచ్చావు?
బెల్లం ఐదు రోజులు తెచ్చా.
కేజీయా?
సరే మరి త్వర త్వరగా అయితే బొబ్బట్లు ఎలా చేయాలని చెప్పేసి ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూద్దాం.
చేయరాజు.
నేను నా చిన్న కొడుకు అయితే చేయబోతాను.
బొబ్బట్లు అయితే నేను చాలాసార్లు బేకరీలకు వెళ్ళి అక్కడెక్కడ తింటా ఉంటాను ఇదిగా. ఒక వంద రూపాయల ప్యాకెట్ తీసుకున్నాను అంటే దాంట్లో పదో ఆ మధ్యలో వస్తాయి. మెత్తగా ఎంత బాగుంటాయో నేతి బొబ్బట్లు, తింటే కరిగిపోతాయి నోట్లో వేసుకుంటే.
అంతే చేద్దాం. చేద్దాం డాడీ, చేద్దామా?
ఇంకా మరి ఎక్కడ మరి పొయ్యి ఎక్కడ సెట్టింగ్?
అక్కడే కట్లు పోయి మీద.
ఎక్కడైనా? సరే త్వరగానే మరి బుడ్డను అక్కడ పెట్టి నేను తీసుకుంటాను.
సరే
నువ్వు త్వర త్వరగా ఏమేమి కావాలో తొందరగా ప్రిపేర్ చేయి.
సరే బావా.
అలానే మన సబ్స్క్రైబర్స్ పాల తాలికలు కూడా అడుగుతున్నారు, నెక్స్ట్ వీడియోలో చూపిద్దని.
సరే నెక్స్ట్ వీడియో పాలతారు.
ఓకే
రెండిట్లకు సరిపడా బెల్లం కూడా తీసుకొచ్చాను, త్వర త్వరగా చేసి. పచ్చని పప్పు డాడీ ఫస్ట్ ఏడో పెట్టేస్తాను.
సరే కానీ రాజకుమారి రీసెంట్గా ఏంటి రాజు మొక్క?
మెంతులు
మెంతులా? మెంతులు నాటిందండి బాక్స్లో. స్వీట్ బాక్స్ తీసుకొచ్చాను ఆ రోజు. అది పడేయకుండా జాగ్రత్త చేసుకుని దీంట్లో మట్టి పోసుకొని కింద హోల్స్ పెట్టుకొని ఇలా చేసుకుందన్నమాట. చూడండి ఎంత గార్డెన్ లాగా ఉందో, చిన్న గార్డెన్. మెంతులు అంట. అంటే ఒక వారంలో మనకి రెడీ అవుతాయి రాజే. చాలా బాగుంది.
చక్కని చక్కని ఏడుపులు ఏడుస్తారా? ఓకే అండి, ముందుగా అయితే పచ్చని పప్పు అనేది శుభ్రం కడిగేసుకుందాం. బావా ఏంది అట్టున్నావు డల్లుగా?
పెద్ద కిందకేమన్నా పని చేయదు.
పచ్చని పప్పు అయితే శుభ్రంగా అయితే కడిగేసుకున్నాం కదా. ఇంక ఈ చిన్న తెప్పల్లో వాటర్ ఉన్నాయి, ఇంకా తెప్పల్లో వేసేసుకుందాం. పచ్చని పప్పు అనేది మనకు బాగా మెత్తంగా ఉడికితే చాలా మంచిది. ఇంక అందుకని చెప్పేసి కట్టెల పొయ్యి మీద ఉడకబెడుతున్నాను. ఎందుకంటే చాలా టైం పట్టిద్ది ఉడికేలేక, గ్యాస్ మీద దండగా అని చెప్పేసి కట్టెల పొయ్యి మీద పొదుపు చేస్తున్నాను. పచ్చని పప్పు అయితే ఉడుకుతూ ఉంటాయి కదా, ఈ లోపు అయితే మనం మైదా పిండి ఇంకా అవన్నీ తెచ్చుకున్నాం కదా, పిండి అయితే కలుపుకుంటే మనకు ఒక గంట పాటు పిండి నానితే చాలా మంచిది. బాబుని చూసుకుంటూ పిండి అయితే కలిపేసుకుందాం. ఓంది ఏం తింటున్నా ఏం తింటున్నావు? మాయ కలిపావా? కూర్చోనా? ఓకేనండి, నాకు కావాల్సింది మొత్తం అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పటికి నాలుగు సార్లు తిరిగాను అటు ఇటు అటు ఇటు అని చెప్పేసి కావాల్సింది మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. పిండి అయితే కలిపేసుకున్నాను. సుహాస్ ఇటు నానా, నేనేమో నీకోసం బొబ్బట్లు చేస్తాను, నువ్వైతే ఏడవద్దు. ఇగో బిస్కెట్ తిను, తింటా ఉండు, ఏడవకే, సరేనా? తిను, అసలు ఏడవ కాదు. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇస్తా. పిండి కలిపేసుకుంటా, సరేనా? పిండి కలిపేసుకుంటా. కాయలో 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 కాయలో.
పిండి వేసుకున్నాం కదా, టేస్ట్ సరిపడా కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం. అదేవిధంగా కొంచెం ఆయిల్. మనకైతే పచ్చని పప్పు కూడా బాగా పొంగు వచ్చాయి కదా, అవి బాగా ఉడికేంత వరకు అయితే మనం అంతలోకి పిండి కూడా కలిపేసుకుందాం.
ఓకేనండి, ఈ కాయలు తెలుసా మీకు ఏంటియో? తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని పంచదార కాయలు అంటారు, బాగుంటాయి ఇవి. అక్కడ కాసినవి తింటారా రాజీ? ఒకటి తిన్నా బాగుంది, తీయగా తీయగానే పుల్లగా.
బాగుంటాయి, టేస్ట్ తీయంగా ఉంటాయి.
ఇదిగో కాయ చూపి, బాగానే ఉంది. ఎట్టుంటాయి చూపిద్దాం. గింజలు ఉంటాయి కదా, తీయగుండియా?
తీయంగా ఉంటాయి. ఇంకా పచ్చి కూడా బాగుంటాయి, మండని దూర దూరం మండిని కూడా. పిండి అయితే మొత్తం కలిపేసుకున్నట్టే. ఇంకా మాకు విడిగా నెయ్యి దొరకాలంటే డైరీకి వెళ్ళాలి, అందుకని చెప్పేసి చిన్న ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాడు బావ అయితే, మూడు ప్యాకెట్లు నెయ్యి ప్యాకెట్ కూడా వేసేసుకున్నాం.
అది ఇది
పచ్చని పప్పు అయితే బాగా ఉడికాయి. మనం బెల్లం పాకం కూడా పట్టేసుకోవాలి కదా, బెల్లం కూడా నలగొట్టేసుకుందాం ఒక్కరోజు అలా.
ఒక రోజు అవి సరిపోద్ది. మరీ తీపి చేయకాకు, పిల్లలు తినాలిగా. అయినా దీనికి జలుబు అంత ఉండదులే, పంచదార అయితే జలుబు వచ్చింది కానీ ఈ బెల్లం తింటే ఇంకా సలవా. ఒకటి తీసుకొని చెయ్యి నల్లగొడతా.
అదిగోండి ఇలా ఉడకాలన్నమాట మనకి.
బావా
ముక్కలు చేసేసావా?
బెల్లం మొత్తం అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకున్నాం కదా. ఇంకా వాటర్ కూడా పోసావు కదా నువ్వైతే, బెల్లం వేసేసుకున్నాం.
ఒక పది నిమిషాలు అయితే పాకం అయ్యిద్దిగా.
బెల్లం బాగా కరిగేంత వరకు ఉంచేసుకుందాం. అదేవిధంగా యాలకులు కూడా వేసేసుకోవాలి.
యాలకుల పొడా?
బెల్లం అయితే వేసుకున్నాం కదా, బెల్లం అయితే పాకం అయింది. ఇంకా యాలకుల పొడి కూడా వేసేసుకున్నాం.
యాలకుల పొలులు, యాలక పొలులు ఏంది?
యాలకుల పొడి.
తర్వాత
తర్వాత మన పచ్చని పప్పు ఉడికే కదా, పప్పు గుత్తుతో ఎనుపుకోవాలి.
మనకైతే బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది, దించేసుకుందాం. చెప్పు రాజే.
బాబా పచ్చని పప్పు అయితే మనం బాగా ఎనిపేసుకున్నాం కదా, మిక్సీ అని పట్టుకోవచ్చు, ఇంక ఈ విధంగానే ఎనుపుకోవచ్చు. ఈ విధంగా ఉంటేనే మనకు సరిపోద్ది. బెల్లం పాకంలో అయితే కొంచెం నెయ్యాను, అదేవిధంగా వేలకులు అయితే వేసేసాను కదా. ఇంక ఇది మిశ్రమం అనేది దీంట్లో వేసేసుకోవాలి. బెల్లం పాకంలో వేసుకొని కాసేపు ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసుకుందాం.
ఇది కూడా ఉడకాలి బాగా. ఓకే,
మనకేందంటే ఈ పాకం అనేది మరీ గట్టిగా కాకుండా బాగా మనకి ముద్ద అయ్యే విధంగా ఉడికితే,
మరి పాయసం కాకుండా మీడియం సైజులో ఉండాలా?
అవును, ఈ విధంగా కలిదిప్పేసుకొని స్టవ్ గ్యాస్ మీద పెట్టుకుందాం, కట్టెల పొయ్యి మీద పెట్టుకుందాం. గట్టిగా అయితే బావా
రాజీ ఇది మొత్తం పలసంగా అయింది కదా, ఇక లడ్డులాగా ఉండాలి కదా,
ఉడకాలి బావా ఇది.
ఉడికితే గట్టిగా అవుతుంది మనకి. ఓకే,
మనకేందంటే పాకంలో బాగా ఉడకాలి.
అదే నాకు తెలియదుగా.
కలదిప్పేసుకుంటూ అడగంటనేయకుండా బాగా గట్టిగా అయ్యేదాకా అయితే కలదిప్పుకుంటూ ఉండాలి.
సరే నేను తిప్పుతూ ఉంటాను, ఆ లోపల కూడా పిండి బాగా కలుపుకుంటా ఉండు మరి. రాజు ఓకేనా?
సరే బాబా.
ఏం గనగన మండేస్తా ఉన్నావు, ఎంతవరకు వచ్చింది?
ఇదిగో పాకం అయితే బాగా ఉడుకుతూ ఉంది.
ఇంకా దగ్గర పడాలిగా.
ఇంకా బాగా దగ్గర పడిందా కొంచేసుకొని చల్లారిన తర్వాత రౌండ్ చేసుకోవచ్చు.
ఓకే, ఎప్పుడో పదకొండు గంటలకు ప్రారంభించి ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అవుతుంది రాజు. అయిందా లేదా ఇప్పటికైనా?
అయింది బావా.
మొత్తం ఆ పూర్ణ లడ్లు చేసుకున్నావా?
మొత్తం అయితే లడ్లాలు చేసేసాను. ఇదిగో ఒక బొబ్బట్టు కూడా చేసేసా.
ఆహా, సూపర్గా వచ్చిందిగా. సరే చూద్దాం.
ఇదిగో మనకి కవర్ ఉంది కదా, ఇలాంటి కవర్లైనా చేసుకోవచ్చు, లేకపోతే అరిటాకులైనా చేసుకోవచ్చు.
కవర్ తీసుకున్నావా? ఓకే,
మనకైతే అరిటాకు అవన్నీ ఇప్పుడు అందుబాటులో లేవు, అందుకని చెప్పేసి కవర్లు అయితే చేసేసుకున్నాం త్వర త్వరగా.
అందే. ఓకే,
ముందుగా అయితే పిండి అయితే మనకి
పెనం పెట్టేసుకున్నావుగా? పెనం పెట్టేసుకొని మంట బాగా మండుతూ ఉంది. సరే తొందరగానే మరి నూనె మంచి నూనె అలా నెయ్యి రెండు పక్కన పెట్టుకున్నావుగా?
రెండు ముందైతే ఆయిల్ వేసేసుకోవాలి. ముందు అనేది ఇట్లా చేసుకోవాలి.
రౌండ్గా రౌండ్ చేసిన తర్వాత
రౌండ్ చేసుకున్న తర్వాత మనకి ఇగో పూర్ణాలు ఉన్నాయి కదా, ఈ పప్పులో అడ్డు పెట్టేసుకో.
ఈ పప్పులు అడ్డు పెడతావా? వెడల్పు చేయి ఇంకా బాగా.
చాలా
రెడీ అయిందా? కానీ
పెట్టేసుకోవాలి.
సెంటర్లోనా? ఇది ఎక్కువ పఫ్ లాగా ఉందిగా, సాగదీ ఎక్కువ సాగదీసి అనాలా. సెంటర్లో పెట్టుకుని మళ్ళీ ఇంకా రౌండ్ చేసేయడమే. కొంచెం నూనె వేసుకో, నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేతి మనకి ఏది అందుబాటులో ఉంటే అది.
కొంచెం నెయ్యి, కొంచెం నూనె.
రెండు వేసేసింది.
జారిపోతున్నాయి అసలు.
సెంటర్లో పెట్టుకొని రాజీ రెడీ అయిపోయిందిగా.
బావా రెడీ అయిపోయింది బావా.
ఒక రొట్టె రూపంలో వచ్చింది రౌండ్గా, సూపర్గా వచ్చింది. తీసేయడమేనా?
తీసేసుకోవాలి. ముందుగా అయితే పెనం మీద నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసేసుకుంటున్నావా? ఓకే. తర్వాత
తీసేసుకున్నాం. తీసుకొని పెనం మీద వేసుకోవాలి.
సూపర్గా వచ్చింది రాజీ. అబ్బో కేక. దీనిపైన మళ్ళీ నెయ్యి
పై పై నెయ్యి వేసుకోవాలి.
అంచులను కూడా
ఈ నేతి బొబ్బట్లకి ఏంటంటే ఎక్కువగా నెయ్యి ఉంటే మనకి బాగా వస్తుంది, స్మెల్ కూడా బాగుంది.
ఒక పది ఇరవై లాగేయచ్చు అంటావా బొబ్బట్లు?
అంతే.
మీకు నేతి బొబ్బట్లు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్ చెప్పండి అండి.
ఫస్ట్ టైం చేసి
గోధుమ పిండితో చేయొచ్చు, మైదా పిండితో కూడా చేయొచ్చు, రెండు రకాలుగా. రాజీ రెండో రెడీ చేసుకుంటున్నావా?
బావా
ఫస్ట్ అయిపోయిందా?
ఫస్ట్ అయిపోయింది బావా.
బో స్మూత్గా పట్టుకుంటే స్పాంజీ లాగా ఉన్నట్టు ఉంది కదా రాజీ, ఇది బాగా మెత్తగా.
అవును బావా.
ఓకే రాజీ, ఫస్ట్ బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. అలాగా చాలా చేయాలి కదా, ఇద్దరు కూర్చొని త్వర త్వర చేసేద్దాం మరి.
సరే బావా.
ట్రైపడ్ బిగిస్తా. రాజీ నేను త్వర త్వరగా రొట్టెలా చేస్తా కానీ బొబ్బట్లని నువ్వేం కాల్చు సరేనా?
బావా సరే సరే బావా.
మంట తగ్గించుకొని లో ఫ్లేమ్లో కాల్చు. బాయ్.
చాయ్ ఒక్కొస్తుంది చాయ్.
నీ చేతిలో వాడిని తీయా.
మనకైతే నేతి బొబ్బట్టు రెడీ అయిపోయినాయి. రాజకుమార్ ఇంకా చేస్తూ ఉంది, నేను చాలా వరకు చేసేసాను. ఇంకా ఇది చూస్తుంటే ఊరిపోతుంది, అందుకని చెప్పేసి ఒకటి టేస్ట్ చేద్దామని చెప్పేసి వచ్చానమాట. తిన్నాం. బో నెయ్యి ఫ్లేవర్తో కుమ్మేసిందండి, భలే మెత్తగుంది. మా వాడు తింటలేదు, ఇంతగా తిన్నాడుగా ఎగురు కొట్టుండిద్ది.
బాగుందా?
ఓకేనండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నైంటీ పర్సెంట్ అందరూ ట్రై చేసినట్టే, మేమే కొత్త. ఇంకా
అసలుకి వేడి వేడిగానే టేస్ట్ బాగుంది.
వీడియో లాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచిగా కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. నేతి బొబ్బట్లు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.